ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇద్దరు వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితంలో ఉన్న సమస్యలు ఏ విధంగా తొలగిపోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజు గారు. గురువు గారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, పిల్లలు మాటలు వినకపోవడం, చదువు, అత్తాకోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాల సమస్యలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయం, నరదృష్టి, నాగదోషం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఈ రెండు రోజులు వీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ సింహ రాశిలో జన్మించిన వారు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు చాలా సున్నితమైనది. సింహ రాశి వారు విశాలమైన ఉదారమైన గుణాన్ని కలిగి ఉంటారు. సహాయం చేసే విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. బంధాలకు బంధుత్వాలకు వీరు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే ప్రశంసలకు పొంగిపోతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. అలాగే ఈ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎంత పెద్ద సమస్య వచ్చినా దాని నుండి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉంటారు. బయటపడే వరకు దాని నుండి ఆలోచిస్తూ బయటపడే వరకు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారికి పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారు ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు.
ఈ యొక్క సింహ రాశి వారు ఎప్పుడు బంధాల కోసం తాపత్రయపడుతూ ఉంటారు. అంటే ఈ రాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాల కోసం విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు చాలా మొండి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారికి కోపం అధికంగా ఉంటుంది. వీరికి కోపం ఎంత ఉంటుందో దానికి రెట్టింపు ప్రేమ కూడా ఉంటుంది. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే పెద్దలను అమితంగా గౌరవిస్తూ ఉంటారు. సమాజంలో వీరికంటూ ఒక గుర్తింపు ఉండాలని కోరుకు ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు సమాజ సేవ చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. వారి చేతుల్లో అయితే మోసపోతూ ఉంటారు. శత్రువులను గుర్తించడం వీరికి ఆలస్యం అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఏ విషయం అయినా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎంత పెద్దవారి దగ్గర కూడా అస్సలు తగ్గరు. ఈ రాశి వారి జీవితంలో నేనే నెంబర్ వన్గా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ప్రతి దాంట్లో నేనే నెంబర్ వన్గా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారికి ఏమిటంటే వీరికి గంభీరత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. వీరు చూడటానికి గంభీరంగా కోపిష్ఠులుగా కనిపిస్తారు. కానీ వీరి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. వీరి మాట తీరు మాత్రం గంభీరంగా ఉంటుంది. కొంతమంది వ్యక్తులు వీరిని కోపిష్ఠులుగా కూడా ముద్ర వేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే చాలా అంటే చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. వీరికి ఉన్న దాంట్లో వీరు సహాయం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే తమ యొక్క కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. జీవితంలో గొప్పగా బ్రతకాలి, డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. డబ్బు సంపాదించటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టపడే తత్వాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఒకరి కింద పని చేయడం, ఒకరి కింద తగ్గి ఉండడం అనే విషయం వీరికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి స్నేహి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. స్నేహం కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారికి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. ఈ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్ముతారు. వారి చేతుల్లో మోసపోతూ ఉంటారు. ఈ రాశివారు అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు సహాయం చేయరు. ఈ రాశివారు నమ్ ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. అటువంటి వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు.
పూజలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి దైవం యొక్క తోడు ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారికి మాత్రం డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే మీకు గుండె దద్దరిల్లిపోతుంది. ఈ సమయంలో గ్రహాలు అయితే మీకు ఈ సమయంలో అనుకూలంగా మారబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయంలో సింహ రాశి వారు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులను, ఎన్నో కష్టాలను పడ్డారు, అవన్నీ తొలగిపోతాయి. మీకు ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహంతో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. దైవం మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళబోతుంది. గత కొంతకాలంగా సింహరాశి వారికి ఏది చేసినా కలిసి రావట్లేదు, ఎంత కష్టపడినా ఫలితం దక్కట్లేదు అనుకునే వ్యక్తులకు ఈ సమయంలో అదృష్టం కలిసి రాబోతుంది. కొన్ని అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో అయితే ఉద్యోగం కోసం ఎదురు చూసుకునే వారికి ఈ సమయంలో ఈ రెండు రోజుల్లో మంచి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. సహోద్యోగుల మన్ననలను కూడా మీరు పొందుతారు. సమాజంలో మీరు కోరుకున్న గౌరవం మీకు లభిస్తుంది. సమాజంలో మీకు మంచి పేరు రావాలన్న మీ యొక్క కల నెరవేరుతుంది. ఈ యొక్క సింహ రాశి వారికి ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మద్దతు కూడా లభిస్తుంది. వ్యాపారంలో ఊహించని లాభాలు చూస్తారు. ఈ సమయంలో వ్యాపార అభివృద్ధి జరగటం వల్ల మీ యొక్క అప్పుల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ యొక్క సింహ రాశి వారికి ఈ రెండు రోజుల్లో అయితే మీ పక్కనే ఉంటూ మీ మిమ్మల్ని పూర్తిగా మోసం చేయాలని ఇద్దరు వ్యక్తులు చూస్తున్నారు. అలాంటి వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. వారేంటంటే మీ ఇంట్లో ఎప్పుడు గొడవ జరుగుతుంది, భార్యాభర్తల మధ్య ఎప్పుడెప్పుడు గొడవ వస్తుంది అని వారు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నారు. దీనివల్ల మీకు నరదృష్టి అయితే ఎంతో పెరగబోతుంది. ఈ సమయం వారు మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. మీ సంతోషాన్ని చూసి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. వా మీ వారు మీ చుట్టూ ఉంటూ మీ యొక్క నాశనాన్ని అయితే కోరుకుంటూ ఉంటున్నారు. అటువంటి వ్యక్తులు ఆర్ఎం అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే అక్షరాలు ఉన్న వ్యక్తులతో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ సమయంలో ఊహించని ఎన్నో ఆర్థిక లాభాలు మీకు రాబోతున్నాయి. మీ యొక్క అప్పుల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రశాంతంగా మీరు ఉంటారు. ఈ సమయంలో ఇష్టదేవత ఆరాధన ఎంతో మేలు చేస్తుంది. శివునికి సోమవారం రోజు అభిషేకం చేసుకోండి.
శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.